Welcome to today news.
Tirupati జిల్లా డక్కిలి మండలం వెంబులూరు పంచాయతీ అంబేద్కర్ నగర్ నందు పదకొండవ తేదీన బెల్ట్ షాపులు ఆపివేయాలంటూ అంబేద్కర్ నగర్ మహిళలు ఇచ్చిన ప్రెస్ మీట్ కు స్పందించిన exchange C I Suryanarayana, S I Mohammed Rafi మరియు ఎక్స్చేంజ్ అధికారులు. అంబేద్కర్ నగర్ గ్రామంలో సిఐ సూర్యనారాయణ మహిళలకు ఇక మీదట గ్రామంలో బెల్ట్ షాపులు లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. మరియు ఇక మీదట మందు అమ్మితే చట్టరీత్యా నేరమని, అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ప్రెస్ మీట్ పెట్టిన ఒక్క రోజుకే స్పందించినందుకు అంబేద్కర్ నగర్ మహిళలు ఎక్స్చేంజ్ సిఐకు, ఎస్ఐలకు కృతజ్ఞతలు తెలిపారు.
డక్కిలి మండలం వెంబులూరు పంచాయతీ అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు ఇక్కడ ఈ తాగి భర్తలు ఈ భార్యల్ని కుటుంబాన్ని హింసిస్తున్నారు అనే దాని మీద ఈ ఏరియాలో ఎక్కడ కూడా ఈ మద్యం ఉండడానికి లేదు కాబట్టి మద్యం నివారించాలని చెప్పేసి వాళ్ళు మాకు ఆశ్రయించడం జరిగింది, చెప్పడం జరిగింది. దాని మూలంగా నేను తరచుగా ఈ గ్రామానికి మా సిబ్బందిని ఏర్పాటు చేసి చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ ప్రజలను సమావేశం పరిచి ఈ గ్రామంలో ఎవరెవరు అమ్ముతున్నారు, ఏంటి, వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ గ్రామస్తుల్ని తీసుకుని వెళ్ళి ఆ యొక్క వాళ్ళ యొక్క ఇళ్ళని తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ఎలాంటి మద్యము బయటపడలేదు. కాబట్టి ఈ ఏరియాలో ఎవరైనా సరే మద్యం అమ్మినా సరే వాళ్ళ మీద పూర్తిగా చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా ఎక్సైజ్ చట్టం ప్రకారంగా వాళ్ళని పైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ కేసులో వాళ్ళు కనీసం ఏడు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ గ్రామంలో మద్యం అమ్మడానికి లేదు, పూర్తిగా నిషేధము. కాబట్టి బెల్ట్ దుకాణాలు ఎక్కడ ఉండడానికి లేదు. మీరందరూ కూడా ఈ దీనికి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాబట్టి మీ గ్రామంలో అందరూ కట్టుబాటుగా ఉండి కట్టుబాటుగా ఉండండి. తర్వాత ఈ తగాదాలు కానీ ఇట్లాంటివి ఉండకూడదు. ఈ తాగి వచ్చినప్పుడు భర్తల్ని కొంచెం మీరు కుటుంబంలోనే సమస్య ఉంది కాబట్టి కుటుంబంలో సమస్యను తీర్చుకోవడానికి అవకాశం ఉన్నంత వరకు కుటుంబ సమస్యని తీర్చుకోవడానికి ప్రయత్నం చేసి ఆ దిశగా మీరు ప్రయాణం చేయండి. డిపార్ట్మెంటల్గా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము.
అదే సార్, మేము చెప్పాం కదా వాళ్ళకే, చెప్పినా వాళ్ళు వినకుండా అమ్ముతున్నారు కదా, అందుకని మేము వచ్చి మీ దగ్గర తెలుసుకున్నాము. మీరు వచ్చారు. ఇంక మీ- మీదటైనా వాళ్ళు అమ్మకుండా మాకు మీరు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
అట్లాగే.
కొట్టండి చప్పట్లు.
కొట్టండి.
మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ ఇక మీదట అమ్మకుండా ఉంటే మాకు బాగుంటుంది.
ఇంక మీదట చేయాలని చాలా సంతోషంగా ఉన్నది. మాకు హామీని ఇచ్చినారు. ఇంక మీదట మీ ఊర్లో ముందు అమ్మనీయము అని చెప్పి హామీని ఇచ్చినారు. దానికి మాకు సంతోషంగా ఉన్నది. ఇంక మీదట మా ఊర్లో అటువంటివి జరగకూడదు.
మీరే చూసుకోవాలా.
మీరే చూసుకోవాలా. Thank you.
మీకు మా మా మీరు హామీ ఇచ్చినారు కాబట్టి మీరే పరిష్కారం చేయాలా.
డక్కిలి మండలము వెంబులూరు గ్రామం సంబంధించి అంబేద్కర్ నగరి కాలనీ వాసులు ఈ యొక్క వారి యొక్క ఆవేదన తెలియపరిచారు. ఈ యొక్క గ్రామానికి విచ్చేయటం జరిగింది. ఈ గ్రామానికి పలు పలుమార్లు సిబ్బందిని కేటాయించి ఈ యొక్క బెల్ట్ దుకాణాలు కానీ అనధికార మద్యం కానీ అమ్మనీయకుండా కట్టడి చేశాము. ప్రస్తుతానికి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను తీసుకొని వెళ్ళి వారి యొక్క పరిసర ప్రాంతాల్లో, అనుమానిత ప్రాంతాల్లో కూడా చెక్ చేయడం జరిగింది. ఎలాంటి అనధికార మద్యం కనుగొనబడలేదు. ఇక మీదట ఏమైనా సరే ఈ గ్రామంలో మద్యం ఎవరు కూడా అమ్మడానికి లేదు. అమ్మితే వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది అని ఈ యొక్క తెలియజేయడం జరిగింది.